B. Ashwita Laharika for traditional dress.
Ashwita Laharika for traditional dress, come along with your parents.
Bathukamma preparation for B. Ashwita. Praganika Song. Next UKG Himansh.
Boys now. Second row, all the boys, మీరు ఉండండి అమ్మా, అందరు మధ్యలో ఉండండి. All the boys, all the boys, make a round, big round. Third row.
ఈరోజు శ్రీనివాస రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్లో చదువుల బతుకమ్మ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ప్రెస్ మీడియా మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరూ కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా పార్టిసిపేట్ అయ్యి అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి మా యొక్క ఉద్దేశం ఏంటంటే, చదువుల బతుకమ్మ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలకు చదువుతో పాటు స్ఫూర్తి, తర్వాత సంస్కృతి కూడా నేర్పించడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా పువ్వులను అడవి నుండి సేకరించి రకరకాల పువ్వులు, రకరకాల కలర్స్, రకరకాల పరిమాణం కలిగినటువంటి పూలను సేకరించి పిల్లలు బతుకమ్మ పేర్చడం, ఆ పేర్చే క్రమంలో పిల్లల లోపల logical thinking, lateral thinking, creativity, application skills, problem solving skills develop అవుతాయి. వాటితో పాటు పిల్లలు డ్యాన్స్ చేయడము, పాటలు పాడడం, స్వయంగా నేర్చుకొని బతుకమ్మ మీద ఉయ్యాల ఉయ్యాల పాటలు పాడడం వలన పిల్లల లోపల ఒక ప్రేరణ కలిగి, ఉత్సాహం కలిగి చదువులో రాణించగలుగుతారు. మరి మా పాఠశాలలో మేము విద్యార్థులకు సాంప్రదాయ దుస్తులు కలిగినటువంటి తల్లిదండ్రులకు, పిల్లలకు ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బతుకమ్మను అమర్చినటువంటి బ్యూటిఫికేషన్ తోటి కూడా పిల్లలకు అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్వయంగా పాటలు పాడిన పిల్లలకు కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి వాళ్ళను ఎంకరేజ్ చేయడం కోసం గాను వారికి కూడా అవార్డ్స్ ఇవ్వడం, పేరెంట్స్ కూడా పాటలు పాడిన వారికి కూడా అవార్డ్స్ ఇవ్వడం, డ్యాన్స్ చేసిన వారికి కూడా అవార్డ్స్ ఇవ్వడం అనేది ఈ చదువుల బతుకమ్మ ద్వారా తల్లిదండ్రులలో, పిల్లల లోపల ఒక నూతన ఉత్సాహాన్ని కలుగజేసేందుకోసం మరి మా శ్రీనివాస రామానుజన్ ఒలింపియాడ్ స్కూల్లో నిర్వహించుకున్నామని తెలియజేస్తూ, అడ్వాన్స్గా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేరు చెప్పండి.
రాజిరెడ్డి, లయన్ ముచ్చ రాజిరెడ్డి, ఫౌండర్ డైరెక్టర్.
స్కూల్లో చాలా ఘనంగా బతుకమ్మ పండగ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. బతుకమ్మ అందరూ చేసుకుంటారు. కానీ మా స్కూల్లో పేరెంట్స్, పిల్లలు, టీచర్స్, పిల్లలంతా వాళ్ళ స్నేహితులతో కలిసి రంగురంగుల పూలను సేకరించి బతుకమ్మలను పేర్చి వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని, సంస్కృతిని, మన దేశ సంస్కృతి బతుకమ్మ అంటే ఏంటి అని తెలపడానికి కొరకు స్కూల్లో మేము ఎవ్రీ ఇయర్ బతుకమ్మ పండుగను జరుపుకుంటాము. చాలా సంతోషంగా, కలర్ఫుల్గా, మంచి పూలనే బతుకమ్మ దేవతగా కొలుచుకునే పండుగ. ఈ పండుగకు మా ఆడపడుచులు, మా అందరూ పిల్లలు అందరూ రంగురంగుల డ్రెస్సులతో మంచి అందంగా తయారై సాంప్రదాయబద్ధంగా వచ్చి బతుకమ్మలను ఆడుకోవడం చాలా సంతోషకరం.
పేరు చెప్పండి.
బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేరు చెప్పండి.
అరుణ సెక్రటరీ.